V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ప్రజలందరికీ నమస్కారం. 100 రోజుల కార్యక్రమంలో భాగంగా ఈరోజు వనమహోత్సవం సందర్భంగా ప్రజలకి చెట్లు పంపకం జరుగుతోంది. హోమ్స్టెడ్ ప్లాంట్స్ ఇస్తున్నాము. హోమ్స్టెడ్స్ ప్లాంట్స్లో భాగంగా పూల మొక్కలు, పండ్ల మొక్కలు ఈ రోజు నుంచి పంచడం మొదలుపెట్టాము. ఈ 4-5 రోజులలో అన్ని వార్డ్స్లో మొక్కలు పంపకం జరుగుతుంది. ప్రజలు ఈ మొక్కలు పెట్టుకుని మొక్కల్ని నాటండి, పర్యావరణాన్ని కాపాడండి అనే నినాదంతో మేము ముందుకెళ్తున్నాము. మొక్కలని మనం నరుకుకుంటూ పోతే ప్రకృతి విధ్వంసం అవుతుంది కాబట్టి ప్రకృతి విధ్వంసాన్ని నిరోధించండి అని ప్రజలను కోరుతున్నాను.
వైస్ చైర్మన్ గారికి, మా కౌన్సిలర్లకి, మున్సిపల్ కమిషనర్ గారికి, డి మేడంకి అందరికీ నమస్కారం. 100 రోజుల ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. 100 రోజుల ప్రోగ్రాంలో చెట్లు పంచడం జరుగుతుంది. ఈ చెట్లను ప్రతి ఒక్కరు తీసుకుపోయి చెట్లను నాటాలి, నాటి చెట్లను పెంచాలి, పర్యావరణాన్ని కాపాడాలని మీ అందరినీ కోరుతున్నాను. సిద్దిపేట ప్రజలను. ఇది ఎప్పటి నుండేలో కలలుగన్న హరీష్ రావుది కలలను మనము అందరం నిజం చేయాలని సిద్దిపేట ప్రజలందరినీ కోరుతున్నాను. చెట్లను మాత్రం నరకద్దు, చెట్లను నరికితే మాత్రం మనము నరుక్కున్నట్టే లెక్క అనేది ఈ సిద్దిపేట ప్రజలందరికీ తెలియాలని నేను అందరినీ కోరుకుంటున్నాను.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.